హాయ్, అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath Updates YouTube channel. Revanth సర్కార్ గుడ్ న్యూస్, 70 ఏళ్ళు దాటితే 15% అదనపు పెన్షన్. దీని గురించి పూర్తి వివరాల కోసం వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగైతేనే వీడియోలో ఉన్న సమాచారం మీకు స్పష్టంగా అర్థమవుతుంది. దాంతోపాటు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి వీడియోలు మీకు అందించడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పదవి విరమణ చేసి న్యాయాధికారులకు రేవంత్ రెడ్డి సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. వయసు 70 ఏళ్ళు దాటితే వారికి మూల బేసిక్ పింఛన్పై అదనంగా 15% చెల్లించాలని ఆదేశిస్తూ సాధారణ పరిపాలన శాఖ తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నిర్ణయం వల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 300కు పైగా రిటైర్డ్ న్యాయాధికారుల ప్రయోజనం చేకూరింది. సర్కార్ నిర్ణయంపై రిటైర్డ్ న్యాయాధికారుల సంఘం ప్రతినిధులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇది తమకు ఆర్థిక భరోసాను ఇస్తుందని అంటున్నారు. తెలంగాణ రాష్ట్ర రిటైర్డ్ న్యాయాధికారుల సంఘం దీర్ఘకాలంగా చేస్తున్న విజ్ఞప్తిని రాష్ట్ర ప్రభుత్వం మన్నించి ఈ నిర్ణయం తీసుకుంది. వాస్తవానికి రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగులకు 70 నుండి 75 ఏళ్ల వరకు మూల పెన్షన్పై అదనంగా 15% చెల్లింపులు జరుగుతున్నాయి. అయితే 2023 జూలై 24 సాధారణ పరిపాలన శాఖ జారీ చేసిన ఉత్తర్వుల్లో 70 నుండి 75 వయసు గల రిటైర్డ్ న్యాయాధికారులు ఎంతవరకు అదనపు మొత్తం చెల్లించాలి అనే అంశంపై స్పష్టత లేదు. దీంతో రిటైర్డ్ న్యాయాధికారులు తమకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులు మాదిరిగానే అదనపు పెన్షన్ సౌకర్యం కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఈ అస్పష్టత వల్ల గతంలో రిటైర్డ్ న్యాయాధికారుల పెన్షన్ పొందే విషయంలో సమస్యలు ఎదుర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న పెన్షన్ అదనపు మొత్తాల పట్టికల్లో 70 నుండి 75 ఏళ్ల మధ్య వారికి 15% అదనపు పెన్షన్ ప్రస్తావన లేకపోవడం వల్ల దీనికి ప్రధాన కారణంగా అవుతుంది. గతంలో 80 ఏళ్లు దాటిన వారికి మాత్రమే అదనపు పెన్షన్ చెల్లింపులు ఉండేవి. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర రిటైర్డ్ న్యాయాధికారుల సంఘం తమ సమస్యను ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చింది. న్యాయాధికారుల సుదీర్ఘ సేవలను గుర్తించి వారి వృద్ధాప్యంలో ఆర్థిక భద్రత కల్పించేందుకు ఈ నిర్ణయం తీసుకుంది. తాజాగా జారీ అయిన ఉత్తర్వుల ప్రకారం ఇప్పుడు 70 నుండి 75 ఏళ్ల వరకు వయసు గల రిటైర్డ్ న్యాయాధికారుల వారికి మూల పెన్షన్ 15% వరకు అదనపు మొత్తాన్ని చెల్లిస్తారు. ఈ ఉత్తర్వులు రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు వర్తించే నిబంధనలను అనుసరించి రూపొందించారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం రిటైర్డ్ న్యాయాధికారుల సంఘంలో సంతోషాన్ని నింపింది. ఈ ఉత్తర్వుల వల్ల దాదాపు 300కు పైగా రిటైర్డ్ న్యాయాధికారులకు ప్రయోజనం చేకూరనుంది. గతంలో 80 ఏళ్లు పైబడిన వారికి మాత్రమే అదనపు పెన్షన్ చెల్లించేవారు. ఇప్పుడు ఈ నిబంధనను 70 ఏళ్ల నుండి వర్తింపచేయడం ఒక ముఖ్యమైన పరిమాణం.
ఈ నిర్ణయం ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమాన్ని ఇస్తున్న ప్రాధాన్యతను మరోసారి నిరూపించింది. రిటైర్డ్ న్యాయాధికారుల సంఘం అధ్యక్షులు ఒకే ప్రకటనలో పేర్కొన్నారు. ప్రభుత్వం తమ విజ్ఞప్తిని మన్నించేందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఇక ఈ కొత్త చేయూత పెన్షన్ 2016లో తీసుకునే వారికి 4016, అలాగే 4016 తీసుకునే వారికి 6016 చొప్పున ఈరోజు దాదాపు 31 జిల్లాలో వారికి జమ అవుతున్నాయని సమాచారం అయితే వచ్చింది. అర్హుడైన ప్రతి ఒక్క లబ్ధిదారుడికి 31 జిల్లాలో ఈ రోజు నుంచి ప్రారంభం కానుంది. పెన్షన్ గురించి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో కొంచెమైనా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియోని లైక్ చేయండి.